This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number 26. Hostel ముందు అవంతి కారులో దిగటం పైనుంచి జాన్వి అనుమానంగా చూస్తుంటుంది. రేపు మార్నింగ్ కాస్త ఎర్లీగా వచ్చే డ్రైవర్ అని చెప్తుంది అవంతి. అలాగే మేడం అని చెప్పి డ్రైవర్ వెళ్ళిపోతాడు. అవంతి తన హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని పైనున్న తన రూంలోకి వస్తుంటుంది. జాన్వి తనని ఈర్ష్యపడుతున్నట్టుగా చూసి రూంలోకి వెళ్తుంది. అవంతి లోపలికొచ్చి బ్యాగ్ పక్కకు పెట్టి కాస్త అలసటతో రిలాక్స్గా కూర్చుంటుంది. జాన్వి తన్ని ఈర్ష్యగానే చూస్తూ, చూడబోతుంటే రూట్ మార్చుకున్నట్టుగా ఉన్నావు అని అడుగుతుంది. అవంతి అర్థం కానట్టుగా తన వైపు చూస్తుంటుంది. అంత నటించకు, నేనేమి అంత తెలివి తక్కువ దాన్ని ఏమీ కాదులే, నువ్వు కూడా నా రూట్లోకి వచ్చావని బాగా అర్థమవుతుంది. ఎవరినో గట్టి పార్టీని పట్టావు, అందుకే ఖరీదైన కారులో తిరుగుతున్నావు. రోజుకి ఎంత గిట్టుబాటు అవుతుంది ఆ కస్టమర్ నుంచి అని అడుగుతుంది హేళనగా. మరుక్షణమే అవంతి చేతి దెబ్బ జాన్వి చెంప మీద నుంచి గట్టిగా పడుతుంది. జాన్వి ఆ దెబ్బ నుంచి తేరుకొని చూసేసరికి అవంతి మొహం కోపంతో ఎర్రగా మారి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటుంది. జాన్వి కూడా కోపంగా చూస్తూ, నన్నే కొడతావా అంటుంది. నా క్యారెక్టర్ గురించి మర్యాద తప్పి మాట్లాడావంటే కొట్టడం కాదు, ఈసారి చంపేస్తాను. అందరూ నీలాగే ఉంటారనుకుంటున్నావా? నీ బతికే బతుకుతారనుకుంటున్నావా? నీ నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనడమేనా? నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి అసలు నీకేం అర్హత ఉంది అని అడుగుతుంది ఆవేశంగా. అవంతి కోపానికి జాన్వి కాస్త భయపడుతూ చూస్తుంటుంది. ఇంకొకసారి నా గురించి ఇలా మాట్లాడావంటే ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త అంటుంది అదే ఆవేశంతో. జాన్వి కోపంగా అక్కడి నుంచి కారిడార్లోకి వచ్చి, నన్నే కొడుతుందా, టైం వచ్చినప్పుడు చెప్తా తన సంగతి అని అనుకుంటుంది. అవంతి కోపంగా ఆలోచించుకుంటూ కూర్చుంటూ, కట్టుకున్నవాడు మంచివాడైతే ఇలా అడ్డమైన వాళ్ళతో మాటలు పడాల్సిన అవసరం ఎందుకొచ్చేది, అంతా నా కర్మ అని అనుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది.
ఆఫీసులోనే ఉన్న మహర్షి డ్రెస్ డిజైన్ చూస్తూ అవి నచ్చక తల పట్టుకొని ఆలోచిస్తూ గౌతమ్ మాటలను పదే పదే ఆలోచిస్తుంటాడు. అదే టైంలో లక్ష్మీపురం సర్పంచ్ గారి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. ఆ కాల్ చూసి సర్పంచ్ గారు కాల్ చేస్తున్నారెందుకు అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి సర్పంచ్ గారు అంటాడు. ఎలా ఉన్నారు మహర్షి గారు అని అడుగుతాడు సర్పంచ్. బాగున్నాను అంటాడు ముక్తసరిగా. మా అవంతి ఎలా ఉంది అని అడుగుతాడు సర్పంచ్ గారు. అలా అడగగానే తడబడుతూ బాగుంది అంటాడు. మీరిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటున్నారంట కదా అని అడుగుతాడు సర్పంచ్ గారు. అది విని మహర్షి ఆశ్చర్యపోతుంటాడు. మీ గురించి తాన్య నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి చెప్తుందిలేండి. పోనీలేండి, మా అవంతి మీకు నచ్చింది, అది చాలు అంటాడు సర్పంచ్ గారు సంతోషపడుతూ. మహర్షి ఇంకా ఆశ్చర్యపోతూనే, అంటే మేమిద్దరం కలిసే ఉంటున్నట్టుగా అవంతి వాళ్ళ చెల్లెలకి అబద్ధం చెప్పినట్టుంది అని అర్థం చేసుకుంటాడు. అన్నట్టు మహర్షి గారు, భూముల గురించి మాట్లాడడానికి ఫోన్ చేశాను. పొలాలు అమ్మే విషయం గురించి రైతులు ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకి ఏమని సమాధానం చెప్పమంటారు? అంటే నా ఉద్దేశం ఏమిటంటే మీకు మా ఊరి పొలాలు కొనాలన్న ఆలోచన ఉందో లేదో తెలుసుకుందామని ఫోన్ చేశాను అంటాడు సర్పంచ్ గారు. నేను ఆ భూముల్ని ఖచ్చితంగా కొంటానండి. కాకపోతే నేను అక్కడికి రావటానికి కాస్త టైం పడుతుంది. ఇక్కడ నాకు బిజినెస్కు సంబంధించిన ఫ్యాషన్ షో కాంపిటీషన్ ఉంది. అది పూర్తి చేసుకుని డైరెక్ట్గా గుంటూరు వచ్చి రైతులతో మాట్లాడతాను. అంటే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ కూడా పెట్టుకుంటాను అంటాడు మహర్షి. మంచిది మహర్షి గారు, నేను ఇదే విషయం రైతులకు చెప్తాను, ఉంటాను అని చెప్పి సర్పంచ్ గారు ఫోన్ పెట్టేస్తాడు. మహర్షి కూడా ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ అక్కడ గార్మెంట్ పెట్టి అవంతి చేతుల మీదుగా ఆ గార్మెంట్ని ఓపెన్ చేయించాలని ఉంది. కానీ నా ఆశ నెరవేరుతుందా అని బాధగా ఆలోచిస్తుంటాడు. కాలేజ్ ఆఫీస్ క్యాబిన్లో తాన్య గౌతమ్కి ఎదురుగా నిలబడి ఉంటుంది. గౌతమ్ కోపంగా చైర్ల నుంచి లేచి తన దగ్గరికి వచ్చి నిలబడతాడు. తాన్య కాస్త బెదిరిపోతూ చూస్తూనే, నన్ను దేనికి రమ్మన్నారో చెప్పండి అని అడుగుతుంది.
నా సూట్కి బురద ఎందుకు పూసావు అని అడుగుతాడు కోపంగా. మీరు నా డ్రెస్ మీద బురద నీళ్ళు ఎందుకు చల్లారని అడిగితే దానికి మీరు ఏం సమాధానం చెప్తారు అని అడుగుతుంది తాన్య సూటిగా చూస్తూ. గౌతమ్ తనకి ఇంకా దగ్గరగా వచ్చి, నేనది కావాలని చేయలేదు, చూసుకోకుండా అలా జరిగిపోయింది. కానీ నువ్వు మాత్రం కావాలని నా కారు మిర్రర్ పగలకొట్టావు, కావాలని నా సూట్కి బురద పూసావు అంటాడు. గౌతమ్ అంత దగ్గరగా నిలబడేసరికి తాన్యాకి ఏదో అలజడిగా అనిపించి వెనక్కి జరిగి, మీరు కూడా కావాలని నా దగ్గర డబ్బు డిమాండ్ చేశారు, అందుకే మీ సూట్కి బురద పూశాను అంటుంది కాస్త భయపడుతూ. ఎప్పటికైనా నా సూటుని నీతో వాష్ చేయించాలని దానిని భద్రంగా దాచిపెట్టి ఉంచాను అంటాడు కోపంగా. నేనేమైనా మీ పెళ్ళాన్నా మీ సూట్ వాష్ చేయటానికి? ఆ వర్ష మీ కాబోయే పెళ్ళామంట కదా, పెళ్లి చేసుకొని తనతో వాష్ చేయించుకోండి అంటుంది కోపంగా. నీలో ఈ పొగరే నాకు రెట్టింపు కోపాన్ని తెప్పిస్తుంది అంటాడు గౌతమ్ ఇంకా కోపం తెచ్చుకుంటూ. అయితే మీరు కోరుకుంటున్నట్టుగా నా టీసీ ఇచ్చి పంపించండి, ఇక మిగిలింది అదేగా, అలా అయినా మీ కోపం తగ్గుతుందేమో చూడండి అంటుంది కాస్త బాధపడుతూ. గౌతమ్కి తన కళ్ళల్లో ఆ బాధ కనిపిస్తుంటుంది. అయినా కూడా అతని కోపం తగ్గటం లేదు. ఇక నేను వెళ్ళాలి ప్లీజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్తుంటే గౌతమ్ తను కనుమరుగు అయ్యే వరకు అలాగే చూస్తుండిపోతాడు. తాన్య కోపంగా హాస్టల్కి వచ్చి చేతిలో ఉన్న బుక్స్ పక్కకు పెట్టి తన జాబ్ ఐడి కార్డ్ తీసుకొని వెళ్ళబోతుండగా తన ఫ్రెండ్స్ వచ్చి, ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్ ప్రాక్టీస్కి రాలేదేంటి తాన్యా అని అడుగుతారు. నా టైం అంతా ఆ మహానుభావుడు తినేశాడు అని మనసులో అనుకొని, అది ఒక వర్క్ ఉంటే చూసుకున్నాను, అయినా నాకిక ప్రాక్టీస్ అవసరం లేదులే, రేపు ఉదయం స్టేజీ మీద డైరెక్ట్గా పర్ఫార్మెన్స్ ఇస్తాను, నా డ్యూటీకి టైం అయింది, వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పి వెళ్ళబోతుంటే తాన్య, మరొక విషయం, ఆ వర్ష తన బర్త్డే సెలబ్రేషన్ని నువ్వు చేస్తున్న రెస్టారెంట్లోనే ఏర్పాటు చేస్తుందంట, కావాలనే నీ రెస్టారెంట్ బుక్ చేయించుకొని ఉంటుంది, తనతో జాగ్రత్త అంటారు. అది విని, టైం బాగలేనప్పుడు తాడు కూడా పామై కరుస్తుందంట, ఇప్పుడు నా పని అలాగే ఉంది అని చెప్పి బాధపడుతూ వెళ్తుంది.
ఆఫీస్ నుండి ఇంటికి చేరిన మిథున రిలాక్స్గా సోఫాలో కూర్చొని ఒక్కసారి అష్టదరిద్రుడికి ఫోన్ చేసి మాట్లాడితే ఎలా ఉంటుంది అని అనుకొని వెంకట్కి కాల్ చేస్తుంటుంది. ఆఫీస్లో ఉన్న వెంకట్ ఫోన్లో దుష్టశక్తి కాలింగ్ అని పడటం చూసి ఈ దుష్టశక్తి కాల్ చేస్తుందేంటి అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అంటాడు కాస్త కోపంగా. ఆ వాయిస్ తీరికి మిథునకి కూడా కోపం అనిపించినా ఆ కోపాన్ని లోపల భరించి హాయ్ కన్నా అంటుంది మాటల్లో అపురూపాన్ని నటిస్తూ. హాయ్ చిన్ను అంటాడు వెంకట్ కూడా అదే విధంగా. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చావా కన్నా అని అడుగుతుంది కోపంతో పళ్ళు కొరుకుతూ. ఎందుకు చిన్ను, నేను ఇంకా మా ఇంటికి వెళ్ళకపోతే మీ ఇంటికి రమ్మంటావా ఏంటి అని అడుగుతాడు వెటకారంగా. వీడికి వేషాలు తక్కువ లేవు అని తిట్టుకొని, అయ్యో మీలాంటి గొప్పవారిని మా ఇంటికి రమ్మని చెప్పలేములే కన్నా, అందుకే కుదిరితే కప్పు కాఫీ, వీలైతే నాలుగు మాటలు అని అడుగుతున్నాను అని అంటుంది. ఓకే చిన్ను, నేను వీలు చూసుకొని నీతో కాఫీ షాప్లో కలుస్తానులే అంటాడు వెంకట్. Thank you కన్నా, ఉంటాను, బాయ్ అని నవ్వుతూ చెప్పినట్టుగా నటిస్తూ కాల్ కట్ చేసి, అబ్బా వీణ్ణి పట్టుకొని కన్నా బుజ్జి అని పిలవలేక చస్తున్నాను అని తిట్టుకుంటుంది. వెంకట్ కూడా ఫోన్ కట్ చేసి, అసలు ఎవరి అమ్మాయి నాతో ఇంతగా ఓవరాక్షన్ చేస్తుందేంటి అని అనుకుంటాడు. నైట్ 7 అవుతుండగా తాన్య రెస్టారెంట్లో తన డ్యూటీ చేస్తుంటుంది. బర్త్డే బేబీ వర్ష మంచి మోడర్న్ డ్రెస్లో అందంగా రెడీ అయి రెస్టారెంట్ ముందు కార్ దిగుతుంది. తనతో పాటు గౌతమ్ కూడా కార్ దిగి, నీ ఫ్రెండ్స్ బర్త్డే సెలబ్రేషన్స్ ఏర్పాటు చేస్తుంది ఈ రెస్టారెంట్లోనేనా అని అడుగుతాడు గౌతమ్. అవును బాబా, మా ఫ్రెండ్స్ అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు, పదా అంటూ గౌతమ్ చేపట్టుకొని లోపలికి వెళ్తుంటుంది. తాన్య వెయిటర్ యూనిఫామ్లో కనిపిస్తూ వచ్చిన కస్టమర్స్కి ఆర్డర్స్ అందిస్తూ తన డ్యూటీలో బిజీగా ఉండగా వర్షతో పాటు గౌతమ్ కూడా లోపలికి వచ్చి ఆర్డర్స్ ఇస్తున్న తాన్యాన్ని చూస్తాడు. చూసేది తనేనా కాదా అన్నట్టుగా కళ్ళకి ఉన్న గ్లాసెస్ తీసి మరీ తనని అలా చూస్తూ ఆశ్చర్యపోతుంటాడు.
వర్ష కూడా తన్ని అలా చూసి సంతోషపడుతూ, నిన్నిలా చూసే అవకాశం ఈ రోజుకొచ్చింది. మా బావతో నేను హాయిగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటే నువ్వు మాకు సర్వీస్ చేస్తుండాలి అని అనుకొని సంతోషపడుతుంటుంది. ఈ డెవిల్ ఇక్కడ ఇలా కనిపిస్తుందేంటి వర్ష అని అడుగుతాడు గౌతమ్. తానేమి మనలాగా ధనవంతుల అమ్మాయి కాదులే బావా, తను పార్ట్ టైం ఉద్యోగం చేస్తేనే తన జీవితం సాగేది. కానీ డబ్బు లేకపోయినా పొగరు మాత్రం క్వింటాలకు ఉంటుంది అంటుంది వర్ష తన గర్వాన్ని చూపిస్తూ. వర్ష మాటలకు గౌతమ్ కాస్త ఆశ్చర్యపోతూ కస్టమర్కి ఫుడ్ సర్వ్ చేస్తున్న తన్ని చూస్తుంటాడు. తాన్య ఆ కస్టమర్కి ఫుడ్ సర్వ్ చేసి వస్తూ వీళ్ళిద్దరినీ సడన్గా చూస్తుంది. వర్ష మొహంలో గర్వాన్ని, గౌతమ్ మొహంలో పొగని చూసి తాన్య కాస్త గిల్టీగా తల తిప్పుకొని పక్కకు వెళ్తుంటుంది. హలో వెయిటర్ అని వర్ష పొగరుగా పిలుస్తుంది. తాన్య ఆగి తన వైపు చూస్తుంది. నా బర్త్డే సెలబ్రేషన్స్ ఏర్పాట్లు ఎక్కడ జరుగుతున్నాయి అని అడుగుతుంది గర్వాన్ని చూపిస్తూనే. నీ ఫ్రెండ్స్ అందరూ కలిసి గార్డెన్లో ఏర్పాటు చేయమన్నారు, అక్కడే సెలబ్రేషన్ జరుగుతున్నాయి, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్తుంది తాన్య. త్వరగా మాకు జ్యూస్ తీసుకొనిరా అని చెప్పి పదా బావా అంటూ గౌతమ్ చేపట్టుకుని గార్డెన్లోకి వెళ్తుంటుంది. గౌతమ్ తనని చూస్తూనే వర్షాతో వెళ్తుంటాడు. బావా మరదలకి తక్కువ పొగర్లేదు అని తిట్టుకుంటుంది తాన్య. గార్డెన్లో గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్స్ కనిపిస్తుంటాయి. హాయ్ బర్త్డే బేబీ అంటూ వర్షాన్ని తన ఫ్రెండ్స్ రిసీవ్ చేసుకుని మీ బావని మాకు పరిచయం చేయవా అని అడుగుతుంటారు. బావా, వీరందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్, నీ పరిచయం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు అంటూ వాళ్ళ పేర్లు చెప్తూ పరిచయం చేస్తుంటుంది. గౌతమ్ కూడా వాళ్ళని నవ్వుతూ రిసీవ్ చేసుకుంటాడు. తర్వాత గౌతమ్కి అవంతి దగ్గర నుంచి కాల్ వస్తుంటే పక్కకు వెళ్ళి మాట్లాడుతుంటాడు. అక్కడ చేస్తున్న మిగతా వెయిటర్స్ తాన్య దగ్గరకు వచ్చి ఆ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న కస్టమర్స్ నిన్నే జ్యూసెస్ సర్వ్ చేయమంటున్న తాన్య అని చెప్పి జ్యూసెస్ ఉన్న ట్రేని తాన్యా చేతిలో పెట్టి వెళ్తారు. తాన్య ఇక తప్పక జ్యూసెస్ తీసుకుని వాళ్ళకు సర్వ్ చేయటానికి వెళ్తుంటుంది. తాన్య అక్కడికి వెళ్ళేసరికి వర్ష తన ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతుంటే గౌతమ్ కాస్త దూరంలో పక్కకు వెళ్ళి అవంతితో ఫోన్ కాల్ మాట్లాడుతుంటాడు.
తాన్య గిల్టీగా ఫీల్ అవుతూనే వాళ్ళ దగ్గరికి డ్రింక్స్ తీసుకుని వెళ్ళి, తీసుకోండి మేడం అంటూ వర్షకి అందిస్తుంది. వర్ష తన్ని పొగ్గరగా చూస్తూ, ఇప్పుడైనా అర్థమైందా నేనంటే ఏంటో అని అడుగుతుంది. తాన్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉంటుంది. ఈ డ్రింక్ నుంచి మొదలు ఫుడ్ వరకు మాకు వర్కర్గా సర్వ్ చేస్తూనే ఉండాలి అని పొగ్గరిగా చెప్తుంది వర్ష. తాన్య ఓపికతో ఆ మాటలు భరిస్తుంటుంది. నన్నే చెంపదెబ్బ కొట్టావు కదా, ఈరోజు నీతో ఆడుకుంటాను చూడు అంటూ తాన్య చేతుల నుంచి డ్రింక్ అందుకుంటుంది వర్ష. అలా తాన్య అందరికీ సర్వ్ చేస్తుంటే మిగతా ఫ్రెండ్స్ కూడా హేళనగా నవ్వుతూ తన దగ్గర డ్రింక్ తీసుకుంటూ ఉంటారు. కాస్త దూరంలో ఫోన్ మాట్లాడుతున్న గౌతమ్ ఇదంతా చూస్తూనే అవంతితో కాల్ మాట్లాడుతుంటాడు. మా బావ అక్కడున్నాడు, వెళ్ళి డ్రింక్ ఇవ్వు అని పొగరుగా చెప్తుంది వర్ష. తాన్య గౌతమ్ దగ్గరికి వస్తుంటుంది. ఇప్పటికే చీకటి పడింది అవంతి, ఇప్పుడు ఆఫీస్ నుంచి గార్మెంట్ ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు గౌతమ్ ఫోన్లో. అవంతి ఫ్యాక్టరీలో క్లాత్ మెటీరియల్ చూస్తూ, కాంపిటీషన్కి అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలనుకుంటున్నాను గౌతమ్. డ్రెస్ డిజైన్కి మంచి క్లాత్ మెటీరియల్ సెలెక్ట్ చేయాలి, అందుకే ఫ్యాక్టరీకి వచ్చాను. ఏం పర్వాలేదులే, డ్రైవర్ ఉన్నాడు కదా, క్లాత్ సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతాను అంటుంది. తాన్య దగ్గరికి రావటం గౌతమ్ చూస్తూ, సరే అవంతి, నేను మా వర్ష బర్త్డే పార్టీలో ఉన్నాను, ఏదైనా అవసరం ఉంటే మాత్రం ఫోన్ చెయ్యి, ఉంటాను అవంతి అని తాన్య దగ్గరికి వచ్చేసరికి గౌతమ్ ఆ కాల్ కట్ చేస్తాడు. తాన్య దగ్గరికి వచ్చి, డ్రింక్ తీసుకోండి సార్ అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు గౌతమ్ తాన్యాతో ఏం మాట్లాడబోతున్నాడు? ఈ పార్టీలో అసలు ఏం జరగబోతుంది? ఇక్కడ వర్ష ఆటలు అనుకున్నట్టుగా సాగుతాయా? గౌతమ్కి తాన్యాకి స్వీట్ మెమరీగా ఇక్కడ ఇంకా ఏదైనా జరగబోతుందా? చీకట్లో ఫ్యాక్టరీ నుంచి బయలుదేరిపోతున్న అవంతికి రాబోయే రిస్క్ ఏంటి? ఈ క్రమంలో మహర్షి అవంతి ఎదురుపడతారా? అనుకున్నట్టుగా మిథున వెంకట్ కాఫీ షాప్లో మీట్ అవుతారా? ఈ మూడు జంటల మధ్య అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.